హాయ్ ఫ్రెండ్స్, మహాతో అమ్మమ్మ వంటలు. ఈరోజు నేను క్యాబేజీ చట్నీ పెట్టానండి. క్యాబేజీ ఒక గ్లాసు, 2 గ్లాసుల క్యాబేజీకి పావు గ్లాసు కారం తీసుకున్నా అండి. ఉప్పు తగినంత, పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ అండి. ఇది వచ్చేసి వెల్లుల్లిపాయలండి, మెంతిపొడి అండి, నూనె, శనగ నూనె తీసుకున్నా అండి. 3 నిమ్మకాయలు తీసుకున్నా అండి. ఇప్పుడు చూడండి, ఇందులోకి ముందు నూనె వేసి కలుపుతానండి. నూనె వేసి కలిపితే మనకి ఎట్లా అంటే కరకరలాడతాయని నూనె వేసి కలుపుతాను. మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ 1 by 1 వేసుకోవచ్చండి. నూనె కలిపిన తర్వాత ఇప్పుడు కారం వేసి కలుపుతున్నా అండి. మొత్తంగా ఇదేనండి ప్రాసెస్, ఏం లేదు, చాలా ఈజీ. క్యాబేజీ ముక్కలు కోసుకోవడమే చాలా లేట్ పట్టిద్దండి, మిగతా ప్రాసెస్ అంతా ఈజీనే, చాలా ఈజీ. ఇప్పుడు ఇందులోకి ఇప్పుడు నిమ్మకాయ రసం పోస్తా అండి. నిమ్మరసం కలిపితే అయిపోతుందండి. నిమ్మరసం వచ్చేసింది, నిమ్మరసం పోస్తున్నా అండి. చట్నీ రెడీ అండి. ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక్కసారి మీరు తయారు చేసుకోండి. తయారు చేస్తే మీకు ఈ టేస్ట్ అనేది తెలుస్తుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ని అడగండి, వాళ్ళే చెప్తారు. ఈ 2 కంటైనర్స్ ఆ చట్నీ పెట్టడానికి కోసం తీసానండి, లోపల ఉంటే. ఈ కంటైనర్స్ మీకు నచ్చితే కూడా లైక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందంటే, ఎంత టేస్ట్ ఉందంటే అంత టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు పెట్టుకున్నాం అనుకోండి, హాఫ్ అన్ అవర్ తర్వాత తినేయచ్చండి, అంత బాగుంటుంది. ప్రాసెస్ని బట్టే టేస్ట్ వస్తుందండి. మీరు ఇప్పుడు నేను చెప్పిన ఎట్లయితే కొలతలతో నేను ఎలా కొలతలు చెప్పానో ఆ కొలతలతో మీరు తయారు చేయండి. ఖచ్చితంగా మీకు ఆ మెజర్మెంట్స్ అయితే ఖచ్చితంగా మీకు పనికొస్తాయండి. ఆ మెజర్మెంట్స్తో మీరు చట్నీ పెట్టుకున్నట్లయితే మీకు చాలా టేస్ట్ వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో చూడండి, ఎంత బాగుందో చట్నీ. చూస్తుంటేనే నోరు ఊరుతుంది, మరీ మరీ తినాలనిపిస్తుంది. నోట్లోంచి అట్లా వచ్చేస్తున్నాయండి, వాటర్ వచ్చేస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, నేను ఈ 2 కంటైనర్స్లో సర్దేసుకున్నా అండి. Thank you friends. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్స్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Thank you friends, thank you.